పవిత్ర ఫలప్రద భీష్మ ఏకాదశి. కురుక్షేత్ర యుద్ధ సమయంలో నిలువెల్లా గాయపడిన భీష్ముడు అపక్షయం మీద ఉన్న సమయంలో ధర్మరాజుకి విష్ణు సహస్రనామాన్ని బోధించిన అనంతరం స్వచ్ఛంద మరణమనే వరంతో విష్ణు సాయుజ్యాన్ని పొందాడు భీష్ముడు. ఆయన భక్తికి మెచ్చిన కృష్ణ పరమాత్ముడు అష్టమి మొదలుకొని ద్వాదశి వరకు గల ఐదు రోజులు భీష్మ పంచకంగా ప్రసిద్ధికెక్కుతాయని, ముఖ్యంగా భీష్ముడు మరణానంతరం వచ్చిన ఏకాదశిని భీష్మ ఏకాదశిగా పరమ పవిత్రమైన రోజుగా ప్రసిద్ధికెక్కుతుందని వరమిచ్చాడు. ఈ భీష్ముడు ఏకాదశినే జయ ఏకాదశి అని కూడా పేరు. ఎందుకంటే ఈ రోజు ఏ కార్యం తలపెట్టినా అది ఖచ్చితంగా విజయవంతమవుతుందని నమ్మకం. ఈ రోజున శ్రీ మహావిష్ణువు భీష్మునికి బోధించిన విష్ణు సహస్రనామాలతో పూజించిన పాండవుల కురుక్షేత్ర యుద్ధ విజయం సాధించారని ప్రతీతి. ఇటువంటి విష్ణు సహస్రనామ పారాయణం ఎంతో విశిష్టమైనది. ఇక ఈ భీష్మ ఏకాదశి నాడు విష్ణు సహస్రనామం పఠిస్తే అనేక శుభాలు కలుగుతాయని, ఈ రోజు విష్ణు సహస్రనామంతో విష్ణువుని పూజించిన స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పెద్దల విశ్వాసం. తండ్రికిచ్చిన మాటను నిలబెట్టుకోవడం కోసం జీవితాంతం బ్రహ్మచారిగా ఉన్న భీష్ముడు ఈ పర్వదినాన్నాడు తర్పణం వదిలితే సంతాన ప్రాప్తి కలుగుతుందని, సంతానం ఉన్నవారికి పిల్లలకు బుద్ధి బలం కలుగుతుందని విశ్వాసం. భీష్ముడు ప్ర ప్రవచించిన విష్ణు సహస్రనా స్తోత్రం ఇటువంటి జనుల నోట నర్తిస్తే మంచిది. ఆయన దివ్యవాణి విజ్ఞవ్యాప్తమైన ప్రతిధ్వనిస్తూనే ఉంది. విష్ణు సహస్రనామ పఠనం సర్వదుఃఖహారం, సకల శుభకారం. ఆయన నా నామావళితో ప్రతి అక్షరము దైవ స్వరూపమే, ప్రతి నామము మహామంత్రమే. అది అజయరామం. భీష్మ ఏకాదశి అంతర్గత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో స్వామివారి కళ్యాణం, అన్నవరంలో సత్యనారాయణ స్వామి ఆలయంలో, సింహాచల నరసింహస్వామి ఆలయంలో, యాదగిరిగుట్ట భద్రాచల సీతారాముల వారి ఆలయంలో ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ రోజు చేసే ఉపవాసం అత్యంత ఫలదాయకమని, ఈ రోజు తలపెట్టిన కార్యక్రమంలో జయప్రదమవుతాయని పెద్దలు చెప్తారు. ఈ వేళ ఇవి నిషిద్ధం. మాంసం, వెల్లుల్లి, ఉల్లిపాయ, కాయ, ధాన్యాలు వంటివి వాటిని దూరంగా ఉండాలి. ఉపవాస దీక్ష చేపట్టాలి. ద్వాదశి వరకు బ్రహ్మచర్య పాటించాలి. ఏకాదశి రోజు ఇంటిని శుభ్రం చేసుకోకూడదు. ఎందుకంటే చీమలు, పురుగులు వంటివి చంపే అవకాశం ఉంటుంది. తెల్లవారుజామునే నిద్ర లేవాలి. మధ్యాహ్నము కునుకు తీయకూడదు. ఉపవాసం చేసిన వారు భగవంతుని కీర్తనలు చేస్తూ రాత్రంతా జాగారం చెయ్యాలి. జుట్టు కత్తిరించుకోకూడదు.
ఎవరిని కించపరచకూడదు విధంగా మాట్లాడకూడదు. విష్ణు సహస్రనామాలు, భగవద్గీతలు పఠించడం మంచిది. పెద్దవారికి, ఆకలిగా ఉన్నవారికి ఈరోజు అన్నం పెట్టడం పుణ్యప్రదం. ఈ వేళ ఇలా చెయ్యాలి. పూజకు విష్ణుమూర్తి పటాన్ని పసుపు, కుంకుమ, తామర పువ్వులు, తులసి దళాలు, జాజిమాలతో అలంకరించాలి. విష్ణు అష్టోత్తరం, నారాయణ కవచం, శ్రీమన్నారాయణ హృదయం, విష్ణు సహస్రనామము లేదా విష్ణు పురాణం పఠించాలి. లేదంటే కనీసం ఓం నమో నారాయణ అనే అష్టాక్షర మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే అనంతరం ఆవు నెయ్యితో పంచహారతి ఇవ్వాలి. దేవాలయాల్లో విష్ణు అష్టోత్తర, సత్యనారాయణ వ్రతం, బ్రహ్మోత్సవ దర్శనం, లక్ష తులసి పూజ వంటివి నిర్వహించడం ద్వారా శుభ ఫలితాలు చేకూరుతాయని పెద్దలు చెప్తారు. భీష్మాష్టమి రోజున సూర్యోదయాన్ని ముందే లేచి పూజా మందిరాన్ని, ఇంటిని శుభ్రం చేసుకొని గడపకు పసుపు, కుంకుమ, గుమ్మానికి తోరణాలు, పూజా మందిరాన్ని ముగ్గులతో అలంకరించుకోవాలి. అభ్యంగ స్నానం చేసిన పసుపు రంగు దుస్తులను ధరించి ఆ రోజంతా ఉపవాసం ఉండి రాత్రి జాగారం చెయ్యాలి. దీని నియమాన్ని దశమ సాయంత్రం నుంచి మొదలై ద్వాదశి వరకు అనుసరించిన బట్టి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.